వంద రోజులు అయ్యి శుభ సందర్భంలో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని ఏవైతే గ్రామాల్లో సమస్యలు తెలుసుకొని రాబోయే రోజుల్లో వాటన్నిటికి కూడా పరిష్కార మార్గం చూపేదానికోసం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నియోజకవర్గం అబ్జర్వర్ సోదరి కుసుమ్ కుమార్ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, అలాగే పత్రికా సోదరులకు, వివిధ శాఖల సిబ్బందికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులకు గురై ఈ రాష్ట్రంలో ఇటువంటి ప్రభుత్వం ఉండకూడదని చెప్పి మీరందరూ కూడా మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు. దానిలో మీరు అందరూ కూడా చూశారు, ఏవైతే ఎలక్షన్లో మేనిఫెస్టోలో చెప్పాడో వంద రోజులు కాకముందే మెగా డిఎస్సి కానీ, అలాగే వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలు చేయడం కానీ, వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు చేయడం కానీ, శాశ్వతంగా మంచానికి ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వడం కానీ, అలాగే ఈరోజు ఉద్యోగ సోదరులు అందరూ కూడా ఫస్ట్ తారీఖునే శాలరీలు తీసుకుంటా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు శాలరీలు వచ్చే పరిస్థితి తెలియదు. అలాగే పెన్షన్దారులకు కూడా ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకు కూడా ఎప్పుడు పెన్షన్ వస్తుందో కూడా తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని వంద రోజుల్లోనే గాడిలో పెట్టిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా గత ప్రభుత్వంలో ఏ డిపార్ట్మెంట్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని గ్రామాల్లో పనిచేసిన పరిస్థితి లేదు. ఎవరు చెప్పుకోవాలో వాళ్ళ దగ్గర పోయి ధర్నాలు దశకాలు పెడితేనే పనులు అయ్యపోయే పరిస్థితి ఉండేది. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. ప్రజలకు ఏదైనా సమస్యలు వస్తే అది మన సమస్యగా భావించి గ్రామాల్లో అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో మీరందరూ కూడా గత ప్రభుత్వంలో పంచాయతీ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడ కూడా పంచాయతీలో వాటర్ స్కీమ్స్ కానీ, అలాగే డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ ఏవి కూడా పంచాయతీకి నిధులు లేకుండా చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. వచ్చిన వంద రోజుల్లోనే ఈ రాష్ట్రంలో పదిహేను వందల కోట్ల రూపాయలు ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు కలిసి గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఒక మంచి ఆలోచనతో పదిహేను వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వస్తా ఉంటే చూస్తా ఉన్నాం, కనీసం గ్రామాల్లో సర్పంచ్ ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి ఉండేది గత ప్రభుత్వంలో. ఇవన్నీ కూడా మీరు కూడా ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా అని చెప్పి ఇప్పుడు ఆల్రెడీ సఫిషియెంట్ గా పంచాయతీలో అమౌంట్ కూడా ఉన్నాయి, డ్రైనేజీలు కూడా మీరు అన్నీ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. పంచాయతీ సెక్రటరీ గారు ఇప్పుడు చెబుతా ఉన్నా, ఈ సభలో చెప్పకూడదు కానీ మీరు కూడా మీ రెస్పాన్సిబిలిటీని మీరు కంప్లీట్ చేసి గ్రామంలో మంచి పేరు తెచ్చుకునే విధంగా మీరు పనిచేయాలని చెప్పి, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా గత ప్రభుత్వంలో ఓదరగొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. కౌలు రైతులు కౌలు రైతులు ఎక్కడా కూడా కౌలు రైతులు పట్టించుకున్న పరిస్థితి లేదు. మీరు అందరూ కూడా గ్రామంలో ఎవరైతే కౌలు పొలాలు చేస్తూ ఉంటారో రేపు మిర్చి, శనగ, పొగాకు వేసే ప్రాంతం మనంతా కూడా ఆ రోజు ఏదైనా అధిక వర్షాలు పడి ఆ పంట నష్టం అయితే ఆ రోజు మనం కౌలు రైతుల సర్టిఫికేట్ లేకుండా ఈ క్రాప్ చేసుకోకపోతే మన గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా రావు. మీరు అందరూ కూడా ఒక్కసారి ఆ ఈ క్రాప్ చేయించుకొని ఎవరికైతే కౌలు పొలాలు చేయించుకుంటారో వాళ్ళందరూ కూడా కౌలు రైతు సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పి రైతు సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటూ దానికి అగ్రికల్చర్ అధికారులు కూడా సహకరించాలని చెప్పి, అలాగే గ్రామాల్లో నిత్యం ఉండే సమస్య ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సమస్య. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో మీరు కూడా ఈ రాష్ట్రంలో ఆర్డిఎస్ఎస్ స్కీమ్ తీసుకున్నారు. ఎప్పుడో ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నాడు వేసిన లైన్లే ఉన్నాయి. అవన్నీ రెక్టిఫై చేయాలని చెప్పి మన నియోజకవర్గానికి కూడా డెబ్బై కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో ఏవైతే పాత పోల్స్ ఉంటాయో అవన్నీ రెక్టిఫై చేస్తారు. అగ్రికల్చర్లో ఏవైతే స్తంభాలు ప్రాబ్లం ఉంటాయో అవన్నీ కూడా కొత్త స్తంభాలు వేసుకునే దానికి అవకాశం ఉంది. తప్పనిసరిగా ఎక్కడైతే ఉన్నాయో సమస్యలు అవన్నీ కూడా మీరు అగ్రికల్చర్ మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఒక విన్నపం చేసుకోండి. మీకు ఈ గ్రామంలో ఫలానా చోట ఫలానా చోట ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి మీరు అందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. తప్పనిసరిగా దాన్ని పరిశీలించి అవి క్లియర్ చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. అలాగే ఈరోజు మనందరం కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ గత ప్రభుత్వంలో గ్రామాల్లో ఇల్లు కట్టుకోవాలంటే లక్ష ఎనభై వేలు వచ్చే పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుని ఈ రోజు కొత్త కాలనీ హౌస్లు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళందరూ కూడా నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. వాటన్నిటికి కూడా త్వరితగతిన మీరు ఎవరైతే కొత్తగా హౌస్ నిర్మించుకోవాలనుకున్నారో వాళ్ళందరూ కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ అర్జీలు పెట్టుకొని తప్పనిసరిగా పరిశీలిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎవరైతే కాలనీలు కట్టుకొని గత ఐదు సంవత్సరాల వాళ్ళ కాలనీలు బిల్లులు రాలేదో వాళ్ళందరూ కూడా ఈ గ్రామంలో యాభై మంది ఉన్నారు. ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెబుతా ఉన్నారు. తప్పకుండా ఆ యాభై మంది కూడా మీరు ఇప్పుడు ఏవైతే బ్యాలెన్స్ అమౌంట్ ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ యాభై మంది ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా క్లియర్ చేయాలని చెప్పి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఎవరైతే ఆ యాభై మంది ఉన్నారో ఆ యాభై మందిని హౌసింగ్ డిపార్ట్మెంట్ కావాలి బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఇరిగేషన్ గత ఐదు సంవత్సరాల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో వంద రూపాయలు కూడా వెచ్చించలేని పరిస్థితి మన అందరం కూడా చూసాం. తప్పకుండా ఇరిగేషన్ శాఖ కూడా ఆల్రెడీ రెండు మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేయడం జరిగింది. మనవి కూడా ఏవైతే ఈ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా చెరువులకు సమస్యలు ఉన్నాయి, అన్ని కూడా ఎస్టిమేషన్ వేయించి పైకి పంపించున్నాం. గత గత ప్రభుత్వంలో పట్టించుకున్న పాపాన్ని పోకపోయిన సందర్భంలో ఇవన్నీ కూడా సమస్యలు వచ్చినాయి. ఈ ఐదు సంవత్సరాల్లో వీటన్నిటిని కూడా రెక్టిఫై చేసి ప్రజలకి చెరువులన్నింటినీ కూడా అందుబాటులో తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జలజీవన్ లాస్ట్ గవర్నమెంట్ లో జలజీవన్ వేసారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎక్కడా కూడా ప్రాపర్ గా ఆ గ్రామానికి ఏ విధంగా ఉపయోగపడతాయో ఆ విధంగా కాదు, వాళ్ళకి ఏ విధంగా కాంట్రాక్టర్లు డబ్బులు వస్తాయో అనేది చూసారే కానీ గ్రామాల్లో జలజీవన్ మిషన్ ఎక్కడా కూడా వర్కులు రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ప్రచారంలో ప్రతి ఇంటికి నీటి కుళాయి ఇవ్వాలని చెప్పి మంచి ఆలోచనతో సమా చెప్పాడు. వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసేదానికి ఏవైతే జలజీవన్లో పాత పాత గవర్నమెంట్ లో ఏవైతే గ్రామాలు ఎన్నికైన రిమైనింగ్ గ్రామాలు కూడా అన్ని గ్రామాలని కూడా జలజీవన్ మిషన్ లో తీసుకుని పోయి ప్రతి ఇంటికి ప్రభుత్వ కుళాయి ఇచ్చేదానికి నిర్ణయం తీసుకుంది. వాటన్నిటికి కూడా త్వరలో పనులు కూడా జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో పాస్బుక్ల విషయం ఎంఆర్ఓ గారు కూడా చెప్పాడు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చి ఉంటే మనం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. దాన్ని మళ్ళా ప్రభుత్వం మీరు అందరూ కూడా తెలివిగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వాన్ని గెలిపించారు. అది మీ అదృష్టం, మా అందరి అదృష్టం. తప్పకుండా టైటిలింగ్ యాక్ట్ కూడా తీసేయడం జరిగింది. త్వరలోనే ఏవైతే గ్రామాల్లో ఈ రెవెన్యూ సమస్యల్లో లాస్ట్ టైంలో పాస్బుక్లో ఐదు సెంట్లు పది సెంట్లు తప్పులు పడి పాస్బుక్లు ముద్రించడం జరిగింది. అవన్నీ కూడా త్వరలోనే గ్రామ సభలు ఏర్పాటు చేస్తారు. ఏవైతే అందరూ కూడా తొందరపడాల్సిన అవసరం తప్పకుండా ఎవరికైతే పాత పాస్బుక్ కొత్త పాస్బుక్ తేడా ఉన్నాయో అన్ని కూడా రెక్టిఫై చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం గవర్నమెంట్ వచ్చి వంద రోజులు అయింది. ఈ వంద రోజుల్లోనే మన నియోజకవర్గానికి పదిహేను కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు అప్రూవ్ చేయడం, మీరు ఇమీడియట్ గా వాటిని ఎస్టిమేషన్ వేయించి కలెక్టర్ గారి దగ్గర పోని త్వరగా అదే ఈ మంత్ లోనే కూడా ఆ వర్క్లు కూడా స్టార్ట్ చేస్తాం. ఈ గ్రామంలో కూడా డ్రైనేజ్ సమస్య చూస్తా ఉంటే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా కాలనీ కాలనీ మొత్తం కాలనీలు కానీ ఊర్లో కానీ డ్రైనేజ్ సమస్యలు లేకుండా చూసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ గ్రామంలో కూడా మాకు మంచి ఆధిక్యత ఇచ్చి మీరు అందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించారు. తప్పకుండా గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నట్టు వాటన్నింటినీ కూడా పరిష్కారం చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మహిళా సోదరీమణులు కూడా మీరందరూ కూడా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ప్రచారంలో ఏదైతే చెప్పాడో రేపు నవంబర్ ఒకటో తారీఖు నుంచే మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత కూడా ఏవైతే ఎలక్షన్ లో తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, బస్ ఛార్జీలు ఉచితం, ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్ లో తప్పనిసరిగా ఈ ఈ ఏడాదిలోనే చేస్తామని చెప్పి మాకున్న సమాచారం తప్పకుండా అవన్నీ కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏవైతే చెప్పాడో అవన్నీ తూచా తప్పకుండా మీ అందరికీ కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి, అలాగే డ్వాక్రా సోదరులు మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా గుర్తించేది డ్వాక్రా సంఘాలను. ఆ సంఘాలు కూడా గత ప్రభుత్వంలో మూడు లక్షలే మీకు వడ్డీ లేని రుణం ఉండేది. అది అన్ని కూడా పెంచి మీ అందరికి కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని ఒక మంచి ఆలోచనతో దాన్ని కూడా టెన్ ల్యాక్స్ చేయడం జరిగింది. మీరు అందరూ దాన్ని వినియోగించి ఎక్కడా కూడా బ్యాంకుల్లో డిఫాల్ట్ కాకుండా మీ అకౌంట్లన్నీ కూడా పర్ఫెక్ట్ గా కట్టుకొని గవర్నమెంట్ నుంచి వచ్చే రాయితీలు అన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా గ్రామ అభివృద్ధిలో అందరూ అధికారులు కూడా గ్రామ నాయకులకి, అలాగే గ్రామం నుంచి ఏదైనా రెవెన్యూ సమస్యలు వచ్చినా, అలాగే ఎలక్ట్రికల్ సమస్యలు వచ్చినా, ఏదైనా పంచాయతీరాజ్లో వచ్చినా, ఏ ఉన్నా కూడా మీరు కూడా సత్వరంగా వాటిని పరిష్కరించి వాళ్ళకి మంచి చేసే బాధ్యత మీరు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అధికారులకు, గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మోపాడు నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.